హాయ్ గైస్, అస్సలాము అలైకుం, welcome back to my channel. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఏంటంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను ఆన్లైన్ నుండి ఇన్ని ప్రొడక్ట్స్ అయితే ఒకేసారి ఆర్డర్ చేశాను. సో రండి చూద్దాం ఏమేమి ఆర్డర్ చేశాను. ఫస్ట్ చిన్న పార్సిల్ నుండి స్టార్ట్ చేస్తున్నా. సో ఇదైతే ఓపెన్ చేస్తున్నా. ఇది ఏంటి అంటే టూల్స్ అన్నమాట. దేనికి సంబంధించిన టూల్స్ అనేవి కవర్ లోపల మళ్ళీ ఒక పేపర్ కవర్తో అయితే ప్యాక్ చేశారనమాట. ఇది మెటీరియల్ వచ్చేసి ప్లాస్టిక్ మెటీరియల్తో చేసింది. అండ్ మొత్తం 8 టూల్స్ వచ్చాయి. ఈ టూల్స్ చూడండి ఇలా ఉన్నాయి, ఈ లావెండర్ కలర్లో. సో ఇదే అన్నమాట ఆ టూల్స్. ఓకే, ఇంకా నెక్స్ట్ ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ పార్సిల్ అయితే చాలా చక్కగా నీట్గా ప్యాక్ చేసి అయితే ఉంది. సో లోపల ఉన్న ప్రోడక్ట్ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. సో దీని లోపల ఏముందంటే కార్డ్బోర్డ్స్ అనమాట. కార్డ్బోర్డ్స్ అంటే పేపర్వి కాదు, ఇవి వుడెన్ కార్డ్బోర్డ్స్ అనమాట. సో అవే ఈ కార్డ్బోర్డ్స్. దీని థిక్నెస్ వచ్చేసి 2 mm అనుకుంటున్నాను నేనైతే. సో ఈ మొత్తం 6 పైర్స్ ఉన్నాయి, అంటే 6 మొత్తం 12 ఉన్నాయి. సో 6 టైప్ ఆఫ్ సైజెస్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో సర్కిల్, స్క్వేర్ అలా ఉన్నాయన్నమాట. If in case నా వాయిస్ మీకు క్లారిటీగా వినిపించకపోయినట్లయితే ప్లీజ్ హెడ్ ఫోన్స్ యూస్ చేయండి మీకు ఆడియో క్లారిటీ కోసం. అండ్ నెక్స్ట్ వన్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఏంటి అంటే గెస్సో. గెస్సో అంటే గెస్ చేయమని చెప్పట్లేదు, దీని నేమ్ గెస్సో. సో ఇదైతే ఇంత పెద్ద బాక్స్లో వచ్చింది. లోపల ప్రోడక్ట్ అయితే చూడండి ఎంత చిన్నగా ఉందో. దీని క్వాంటిటీ వచ్చేసరికి 250 ml అంటే పావు కిలో. సో ఇది ఎలా ఉందంటే ఫేస్ మాస్క్లా ఉంది కదా, సో కాదు, ఇది ఏంటి అంటే వైట్ పెయింట్ లాంటిది. సో పెయింట్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇది ఓపెన్ చేసే ఉంచాను, ఇంతకుముందు ఓపెన్ చేశాను వర్క్ ఉండి. ఓకే, ఇదేంటి అంటే వార్నిష్ డెకార్ అనమాట. అంటే వార్నిష్ చేయటానికి లిక్విడ్ ఉంటుంది దీని లోపల. ఇది మన వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత సో ఫైనల్ టచ్అప్ అనమాట. మేకప్కి ఎలా అయితే మేకప్ సెట్ స్ప్రే చేస్తామో అలా ఇది కూడా.
రెండు బాటిల్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ దీంట్లోనే ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ గ్లూ అండ్ ఇవి చమ్కీస్. చమ్కీస్ అంటే మిర్రర్స్ అనమాట. సో మన డ్రెస్సెస్ కూడా మిర్రర్స్ ఉంటాయి కదా, సో అదే మిర్రర్స్ ఇవి కూడా రియల్ మిర్రర్స్. సో కనిపిస్తున్నాయి కదా, ఇవి మిర్రర్స్ అనమాట. సో నెక్స్ట్ వన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అసలు ఇవన్నీ ఎందుకు, ఇవి ఏం ప్రోడక్ట్స్ అని చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. అండ్ వీటిలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా నాకు తెలిసి చాలా వరకు తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే 1 మంత్ బ్యాక్ వరకు నాకు కూడా తెలీదు. ఇది వచ్చేసరికి మౌల్డెడ్ క్లే అనమాట, అంటే మట్టి అనుకోండి, మౌల్డెడ్ క్లే ఇది. సో దీంతో అయితే ఆర్ట్స్ తయారు చేయొచ్చు. ఇవి చాక్లెట్స్ లా ఉన్నాయి కదా, ఈ కవర్స్ లోపల క్లే ఉంటుంది. సో దీంతో అయితే మనం ఆర్ట్స్ అయితే చేయొచ్చు ఈ కార్డ్బోర్డ్స్ మీద. సో ఈ మధ్య నాకు లిప్పన్ ఆర్ట్ మీద అయితే ఇంట్రెస్ట్ కలిగింది. సో ఆ లిప్పన్ ఆర్ట్, మోసిక్ ఆర్ట్ని ట్రై చేద్దామని చెప్పి ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఆర్డర్ చేశాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను మీషో నుండి ఆర్డర్ చేశాను, except moulded clay. Moulded clay నాకు ఫ్లిప్కార్ట్లో తక్కువగా వచ్చింది, సో అది ఫ్లిప్కార్ట్ నుండి అయితే తీసుకున్నాను. సో నేను నెక్స్ట్ నుంచి అయితే సో ఈ కార్డ్బోర్డ్స్ నుంచి ఆర్ట్స్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో రేపటి నుంచి ఈ బోర్డ్స్ మీద అయితే నాలో ఉన్న ఆర్ట్ని అయితే బయటికి తీయబోతున్నాను. So please do support. నా వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.